మహబూబాబాద్ జిల్లా గార్ల గ్రామానికి చెందిన నరసమ్మకు ముగ్గురు కుమారులు కాగా ముగ్గురికి వివాహం చేసింది ముగ్గురు కొడుకులు ఉపాధి నిమిత్తం వేర్వేరు ప్రాంతాలకు వెళ్లడంతో తల్లి నుంచి ఇల్లు మూడెకరాల భూమి బంగారం తీసుకున్నారు కాలక్రమంలో ఇల్లు పాడుబడి కూలిపోవడంతో తల్లిని కొడుకులు ఒంటరిగా వదిలేయడంతో నరసమ్మ వీధిపాలై ఇప్పుడు భిక్షాటన చేసుకుంటోంది తనకు న్యాయం చేయాలని కాసింత ఆకలి తీరిస్తే చాలని ఆ వృద్ధురాలు ప్రాధాయపడుతోంది ఆ ముగ్గురు కొడుకులు నాన్న ముగ్గురు కొడుకులు అన్నం పెడతాలేరు అన్నం పెడకుండా బజార్లో ఆడ ఆడ ఆడుకొని తిట్టాను నాన్న జడుపు చెడుపుగా పెడతారు అండి పై చేరు నానా పేరు పేర్లు పేరు చేకమ్మ నీ పెద్ద కొడుకు పేరుంటి ఇది చీరు పేరు నాడి పేరు రాజేష్ చిన్నోడు కృష్ణ

அண்ணா செக பண்ண படுக்குதா பண்ணுறோம் ఇప్పుడు అంటే నాకు ఇక్కడ వాన కాలం ఏడ బా కొ ముగ్గురు మూడు నెలలే పెడతాను నేను ఎక్కువ పెట్టాను ఒక్కొక్క నెల పెడతా ఆయన రాలే రా అన్నాడు పోయినా అడుగుంట అడుక్కుంటా పోయినా వచ్చి వచ్చి డీతా పోయినా ఇంత బట్టుకొస్తాను భయం గడి మీరేను నాకు అదే గొల్చు దిందుకు పోయి నానా పోయి రాజేశా చిన్న నడిపోరు అయితే వాళ్ళు వాళ్ళ కేరకైతే అన్నీ అనిపిస్తారో నీ తోడబెడతా అంటాను